ఈ కార్తీక పౌర్ణమి రోజున సాలగ్రామ దానము చేయమని మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి సాలగ్రామ దానం అనేటువంటిది చేయాలి. అంతేకాకుండా అమలక అంటే ధాత్రి అంటే ఉసిరిక పండులని దానం చేయాలి ఈ రోజున. ఈ రోజున విశేషముగా ఉపవాస నియమాన్ని పాటించి వీలైనంతగా అన్నార్తులకి అన్నదాన కార్యక్రమం జరిపించడం అనేటువంటిది ప్రధానమైనటువంటిది. అంతేకాకుండా ఈ కార్తీక పౌర్ణమి మహాశక్తివంతమైనటువంటి రోజుగా చెప్పబడింది కాబట్టి ఏ ఇంట్లోనైతే మణిద్వీప వర్ణన ఎక్కువగా అనగా 27 సార్లు పారాయణం జరుగుతుందో ఆ లలిత అమ్మవారి శక్తి సంపూర్ణంగా ఉంటుంది. ఇక షోడశ కళలతో భాసిల్లుతున్నటువంటి ఆ చంద్రుడు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి రోజుగా ఈ కార్తీక పౌర్ణమి చెప్పబడింది. కాబట్టి ఇటువంటి కార్తీక పౌర్ణమి అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. అంతేకాకుండా ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రధానముగా వస్త్రదానం చేయమని మనకు శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి చలితో కూడుకున్నటువంటి సమయం ఈ సమయం అంతా కాబట్టి ఎవరికైతే అవసరమవుతుందో, అంటే కేవలం బ్రాహ్మణులకే చేయాలని ఎక్కడ శాస్త్రంలో లేదు. బ్రాహ్మణులతో పాటుగా అవసరం ఉన్నటువంటి వ్యక్తులకందరికీ కూడా ఈ చలితో బాధపడుతూ ఉంటుంటారు కాబట్టి అటువంటి వాళ్ళకి వస్త్రదానం చేయమని చెప్పబడి ఉంది. వస్త్రదానం కూడా ఎలా చేయమని చెప్పబడి ఉంది? స్నానం చేసి రాగానే పొడి బట్టను దానం చేయమన్నారు. తడి బట్ట కట్టుకున్న సందర్భంలోనే పొడి బట్టను దానం చేయమన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే దానం చేసేటువంటి వ్యక్తికి మనము తగిన సౌకర్యము, స్నానం చేయడానికి తగిన సౌకర్యము కల్పించి తడిబట్ట ఉండగా పొడిబట్ట గనక ఇచ్చి కట్టుకునే అవకాశం గనక మనకు సంకల్పించినట్లయితే అదే దానంగా చెప్పబడి ఉంది. కాబట్టి ఆ విధంగా దానాది కార్యక్రమాలు అనేటువంటివి చేయడం చాలా విశేషమని చెప్పవచ్చు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.